Welcome it with
Omkar ఇంతేనా? ఇంతేనా? ఒకసారి చూడు.
గుడ్ మార్నింగ్ అందరికీ. Wish you happy new year, advance happy Pongal అండి. నా పేరు వాసా రాజేంద్ర ప్రసాద్. గత 25 సంవత్సరాలుగా ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీస్లో ఉన్నాను.
ఎందుకు వన్ సైడ్ వంగినట్టుంది?
నా ఆఫీస్ వచ్చేసి రాణిగంజ్లో ఉంది. ఫస్ట్ మన ఆఫీస్ చూద్దాం. ఆడి వీడియో సాంగ్ అన్న సాంగ్.
గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
అయితే 10 సంవత్సరాలు నేను రెంటెడ్ ప్రీమిసెస్లో ఉన్నాను. ఒక 10 ఇయర్స్ వరకు రెంటెడ్ ప్రీమిసెస్లో ఉన్నాను. 15 ఇయర్స్ బ్యాకే కష్టపడి ఇష్టపడి 15 ఇయర్స్ బ్యాకే ఇంటీరియర్ చేసుకున్నాను నా ఆఫీస్ని. పోతే నా ఆఫీస్లో services GST registrations and returns, income tax returns and audits, ROC works, tax planning, financial planning. Next also PF registration and registration, ESI registration and returns, TDS e filing, MSME, accounting services, all statutory works అంటే లైక్ LLP works కానీ ROC works కానీ ఏదైనా ప్రాజెక్ట్ రిపోర్ట్స్. ఎందుకు ప్రాజెక్ట్ రిపోర్ట్స్ అంటే ఎవరికైనా ఏదైనా ఇండస్ట్రీ పెట్టాలంటే వాళ్ళకు ప్రాజెక్ట్ రిపోర్ట్స్ తయారు చేసేయాలి, అది కూడా చేసిస్తాము. ప్లస్ CMA reports కూడా చేసిస్తాము. నెక్స్ట్ స్టాఫ్ ఇంటరాక్షన్. నా స్టాఫ్ ఎట్లా ఉంటుందంటే సార్, స్టార్టింగ్లో ఒక 3-4 ఇయర్స్ వరకు నేను శాలరీ బేస్గా చేశాను. వాళ్ళు నేర్చుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అప్పుడు నేను ఏమనుకున్నానంటే అప్పుడే మనం ఇలా చేస్తే ఇంప్రూవ్ కాము అని చెప్పేసి ఆ స్టాఫ్కు నాకు వచ్చే రెవెన్యూలో 50% రెవెన్యూ ఇప్పటికి కూడా ఇస్తున్నాను. నలుగురు నుంచి ఇవాళ 8 మంది ఉన్నారు. ఆ 8 మంది ఎఫిషియెంట్ వర్క్ స్టాఫ్ ఉన్నారు నాకు. వాళ్ళు గ్రో అవుతూ నన్ను డెవలప్ చేస్తున్నారు, వాళ్ళు డెవలప్ అవుతున్నారు. వాళ్ళు నా దగ్గరకు వచ్చిన తర్వాత ముగ్గురు ఇల్లులు కూడా కట్టుకున్నారు, హ్యాపీగా ఉన్నారు. నా సర్వీస్ బాగుందని చెప్పేసి వాళ్ళు నాతోటే జర్నీ చేస్తున్నారు గత 15 సంవత్సరాల నుంచి. క్లయింట్ ఇంటరాక్షన్ మీరు అన్ని ఆడిటర్ ఆఫీసులో చూస్తుంటారు. ఆడిటర్ టైం ఇస్తాడు, ముందులో కూర్చుంటారు, ఒక 1 అవర్ 2 అవర్స్ కూర్చుంటాం మనం. అక్కడ టైం వేస్ట్ అవుతుంటుంది. ప్లస్ బుక్స్ పంపించమంటారు, అవి పంపించమంటారు. నా దగ్గర అలా కాదండి, ఆన్లైన్లో డాటా తీసుకుంటాను, స్క్రూట్నీ చేస్తాము, డాటా పాయింట్స్ ఏమున్నాయో అవన్నీ మొత్తం మళ్ళీ వర్కింగ్ నోట్స్ కూడా మొత్తం మళ్ళీ ఆన్లైన్లో మెయిల్ ద్వారా పంపిస్తాము. ఆ పంపించిన వర్క్స్ తర్వాత చేసిన తర్వాత కూడా అవసరం ఉంటే వాళ్ళు వస్తారు, లేదంటే మా క్లయింట్ ప్లేస్కి మా స్టాఫ్ కూడా వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ వర్క్స్ అంతా అయిపోయినాక ఆ రిపోర్ట్స్ కూడా మేము హ్యాండ్ ఓవర్ ఇమీడియట్గా మెయిల్ ద్వారా పంపిస్తాం. ఆ రిపోర్ట్స్ కోసం మా దగ్గర ఉండాల్సిన అవసరం లేదు, మా దగ్గరికి రావాల్సిన అవసరం. Next GST limits. ఇప్పుడు మన 2025లో మూడే స్లాబ్లు ఉన్నాయి. ఇంతకుముందు ఎక్కువ ఉండే, ఇప్పుడు 5%, 18%, 40%. ఇందులో మన త్రీషోల్డ్స్ కూడా లిమిట్స్ ఏంటంటే ఎవరైతే గూడ్స్ అమ్ముతారో వారు 40 ల్యాక్స్ వరకు, సర్వీస్ వాళ్ళకు 20 lakhs limits. Type of GST returns monthly ఉంటుంది, క్వార్టర్లీ ఉంటుంది, ఇయర్లీ ఉంటుంది. ఈ మంత్లీ రిటర్న్ అన్న మంత్లీ ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఆపేసి మంత్లీ రిటర్న్స్ తర్వాత మనం ఫైల్ చేసుకున్నప్పుడు కంపల్సరీ మన ఐటీసీ ఇన్పుట్ చెక్ చేసుకున్న తర్వాతనే మీరు ఫైల్ చేసుకోవాలి, లేకుంటే ఇబ్బంది పడతాం మనము. ఈ క్వార్టర్లీ రిటర్న్ కూడా చేసుకునే వాళ్ళు కూడా మన ఐటీసీని చూసుకోవాలి. ఈ ఇయర్లీ రిటర్న్ వచ్చేసేసి 9 ఫైల్ చేయాలా, 9C file చేయాలా. 9 అనేది 2 crores above ఉన్న వాళ్ళు ఫైల్ చేయాలి. 9C మాత్రము ఎవరైతే 5 crores above ఉన్నారో వాళ్ళు 9 చేయాలి, 9C కూడా చేయాలి. నెక్స్ట్ ఇన్కమ్, ఇక్కడ ఉందండి ప్రాబ్లం. ఇన్కమ్ ట్యాక్స్ లాస్ట్ మినిట్లో వచ్చేసి అన్న ఫైల్ చేయండి ఫైల్ చేయండి అంటారు, కానీ మనం అలా చేయొద్దు. ఇక్కడ కొద్దిసేపు ఇట్లనే ఉంచండి అన్న, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క బ్యాంక్ అకౌంట్ మెయింటైన్ చేయరు. 4-5 బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి, కరెంట్ అకౌంట్ ఉంటుంది. జిఎస్టీలో కూడా మీరు ఫైల్ చేసేటప్పుడు మీ బ్యాంక్ అకౌంట్స్ని ప్రతి మంత్ ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఆ ప్రతి మంత్ ప్రింట్అవుట్ తీసుకొని పెట్టుకోవాలి. 10 years వరకు వాళ్ళు జిఎస్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతారు, ఎందుకంటే అది రీకన్సిలేషన్ చేసుకుని దాని బేస్ తోటే మన దగ్గరకు వచ్చి నోటీసులు ఇస్తారు జిఎస్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళ దగ్గర వేరే డాటా ఏముండదు, మన డాటానే. ప్రతి పాన్ కార్డు మన బ్యాంక్ అకౌంట్లో లింక్ అయి ఉంటుంది. మనం రిటర్న్ ఫైల్ చేసేటప్పుడు ఏం చేస్తాము, ఆ టర్న్ ఓవర్ ఒకటే చూపిస్తాం, కరెంట్ అకౌంట్దే, సేవింగ్ అకౌంట్ చూపించాం. దానివల్ల మనం ఇబ్బంది పడతాం. కాబట్టి నా స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మీ bank statement every month printout తీసుకోండి. ఇది న్యూ ఇయర్ కాబట్టి ఎవరైతే చేయలేదో ఇప్పటి నుంచి తీసుకోండి. ఇంకొకటి, ప్రతి ఒక్కరు అయ్యో అప్పుడే ప్రతి ఒక్కరు చేసుకోండి. ప్లస్ ఇంకొకటి, మన ఇయర్లీ రిటర్న్ చేసేటప్పుడు మీరు ఎవ్రీ క్వార్టర్లీ రివ్యూ చేసుకోవాలి. మన బిజినెస్ సక్సెస్ కావాలంటే. ఆ రివ్యూ లేదనుకోండి మనం బిజినెస్ సక్సెస్ కాము. ఎవ్రీ క్వార్టర్లీ మనం రివ్యూ చేసుకోవాలి. ఆ రివ్యూ చేసుకోవడం వల్ల ఏంటంటే ఎక్కడ ఇబ్బంది పడుతున్నాము, ఎలా ఉన్నాము, ఆ రివ్యూ వల్ల మనం సక్సెస్ అవుతాము. కాబట్టి నెక్స్ట్ టైం లేదు, ఇంకా ఉంది చెప్పేది కాదు. ఆడిట్ లిమిట్స్ అదే 1 crore ఉన్న వాళ్ళు, 50 crores ఉన్న వాళ్ళు, ప్రొఫెషనల్ సర్వీసెస్. ఇది నోటీసెస్, అప్పీల్స్. ఇందులో నేను స్పెషలైజేషన్ చెప్పుకోవడానికి, ఎందుకంటే ఎవరెవరు ఆడిటర్ దగ్గర చేసుకొని ఇబ్బంది పడ్డ వాళ్ళు వచ్చి నా దగ్గరకు వచ్చారు. నేను చాలా చక్కగా ఈ అప్పీల్స్లో కానీ నోటీస్లో కానీ ఎక్స్పర్ట్. నెక్స్ట్ దేనికి నేను ఎక్స్పర్ట్? నేను ఈ రెండు డిపార్ట్మెంట్లలో నాకు మంచి గుడ్ నెట్వర్క్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్. అందువల్ల నేను సక్సెస్ అయ్యాను. మీకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉన్నా మీరు ఇప్పుడైనా చేసుకోండి, నా ఆఫీస్కి వచ్చి రెవెన్యూ చేయొచ్చు, రివ్యూ చేసుకోవచ్చు, 1 to 1 చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేస్తాను. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన రాజన్నకు, ప్రసాద్ సార్కి, మన విబీచ్ ఫ్యామిలీకి అందరికీ thank you. మీ అందరి వాడు వాసా రాజేంద్ర ప్రసాద్.
Thank you very much అన్న. సో చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చావు. సో అట్లాగే 1 to 1లో కూడా అందరికి హెల్ప్ చేయన్న, ఎవరికి పెనాల్టీస్ రాకుండా చూడండి, పెనాల్టీ రా.
ఇంకా ఉంది చెప్పడానికి, కాకపోతే నాకు టైం లేదు, అందుకోసం సెషన్ తొందరగా ముగించిన.
యా, thank you అన్న, thank you very much అన్న.
అందుకని చూపించారు గుప్తా గారు. అది నా నెంబర్ అన్న, ఒక్క నిమిషం. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9848453295. కంపల్సరీ మన ఆఫీస్ రాణిగంజ్లో ఉంది. 1 to 1 చేయండి. మీకు ఎలాంటి ఇష్యూ ఉన్నా కానీ నా దగ్గరికి రండి, ఫ్రెండ్లీ నేచర్ తోటి సాల్వ్ చేస్తాను. నా దగ్గర స్టాఫ్ కూడా బాగా ఉంది, ఎఫిషియెంట్ స్టాఫ్.
Thank you అన్న, thank you very much.